శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి జూన్ 22 నుంచి 28వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు వృషభ రాశి వారికి ఈ వారం అంతా కూడా చాలా అదృష్ట యోగాలు ఏర్పడడం జరిగింది. ఎప్పుడైనా ఒక రాశిలోకి ఆ రాశ్యాధిపతి వచ్చినప్పుడు ఆ అధిపతి శుభగ్రహం అయినప్పుడు జాతకుడికి ప్రయత్నం చేయకుండానే కొన్ని అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా వీరిలో ఒక విధమైనటువంటి ఆకర్షణ పెరగడం వల్ల ఎక్కువగా జనాదరణ కలుగుతూ ఉంటుంది. ఇది పబ్లిక్ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, అంటే సినిమా, టీవీ, మీడియా రంగం అనుకోవచ్చు, లేదంటే ఏదైనా సేల్స్ రంగంలో ఉన్న వాళ్ళకి సాధారణంగా వాళ్ళ ఫేస్ ఆనందంగా ఆహ్లాదంగా ఉన్నప్పుడు కొనేటటువంటి కస్టమర్ కూడా వారు చూపించినటువంటి వస్తువులు బాగుంటాయి. వారు ఏ వ్యాపార సంస్థలో ఉంటే వాళ్ళకి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా మరి ఈ వృషభ రాశి వారు ఈ ఆటోమొబైల్ రంగంలోనూ, ఫైనాన్స్ అండ్ బ్యాంకింగ్ రంగంలోనూ కామన్గా ఎక్కువ ఉంటూ ఉంటారు. సినిమా పరిశ్రమ అనేది కామన్. అటువంటి వారికి కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే తగు విధంగా మీకు ప్రోత్సాహకరం కూడా లభిస్తూ ఉంటుంది. అలాగే ఎక్కువగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి అటు అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారిలో ఉన్నటువంటి ఆకర్షణ వల్ల ఎదుటివారు తొందరగా ఆకర్షించబడి వెంటనే వివాహానికి కూడా అది గ్రీన్ సిగ్నల్గా మారడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక లగ్నంలో ఒక రాశిలో శుభగ్రహం ఉన్నప్పుడు ఆ సమయంలో జరిగే ప్రయత్నాలు, పనులు శాశ్వతంగా ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అందుకనే సాధారణంగా ఈ పెళ్లి ముహూర్తాలు కానీ ఏదైనా వ్యాపారానికి ముహూర్తం పెట్టినప్పుడు ఆ ముహూర్త లగ్నంలో శుభగ్రహం ఉండేలా చూసుకోవడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇప్పుడు చేసే ప్రయత్నం మీకు జీవితాంతం చాలా స్థిరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా కొత్త వ్యాపారం చేయాలన్నా, ఉద్యోగపరమైన ప్రయత్నాలు చేయాలన్నా ఇది చాలా వరకు రైట్ టైం. అయితే ఈ ఒక్క గ్రహమే కాకుండా మిగతా మేజర్ గ్రహాలన్నీ కూడా మీకు చాలా వరకు సహకరించడం జరుగుతుంది. యాజ్టీజ్గా మీకు లాభస్థానంలో శని ఉన్నంత వరకు మీరు ఏ ప్రయత్నం చేసినా, అటు వృత్తి సంబంధమైన ప్రయత్నం కానీ వ్యాపార ప్రయత్నం చేసినా ఏదో విధంగా మీకు తగు విధమైన సహాయం లభిస్తూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ పెద్దవారు కానీ మీకు ఆటోమేటిక్గా తగు విధంగా ప్రోత్సహించి మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ధనస్థానంలో ప్రస్తుతం గురువు లాభాధిపతి ధనస్థానం కాబట్టి ఆటోమేటిక్గా ఒక ధనయోగం ఏర్పడింది. అలాగే కుటుంబ సభ్యులు కూడా మీకు అన్ని విధాలా ప్రోత్సహిస్తారు. ఎవరికైనా జీవితంలో పైకి రావాలన్నా, ఉద్యోగరీత్యా వేరే ఊరు వ్యాపారం చేయాలన్నా కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కరెక్ట్గా ఉంటాయి.
ఆ జాతకుడు రాణించగలుగుతూ ఉంటాడు. ఇప్పుడు కుటుంబ స్థానంలో ఉన్నటువంటి గురువు కుటుంబ సభ్యులందరికీ కూడా ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. వారు కూడా మీకు ఎంకరేజ్ చేయడం వల్ల కుటుంబంలో అందరికీ కూడా ఏదో ఒక ఉపాధి ఉంటుంది, అందరికీ ఏదో విధంగా ఆదాయం ఉంటుంది. ఆ కారణం వల్ల మీకు ఏది ఫైనాన్షియల్ బర్డెన్ పడకుండా చాలా వరకు మీరు స్వతంత్రంగానే జీవితంలో పైకి రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క మాటకి విలువ పెరుగుతూ ఉంటుంది. మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక రైటింగ్ రిటర్న్ ఎగ్జామ్ రాసినా కంపల్సరీగా సక్సెస్ రావడం జరుగుతుంది. అలాగే దశమంలో రాహు, సాధారణంగా దశమంలో రాహు అటు cinema industry, railway, software, photography, camera, animation ఇటువంటి మోడర్న్ వృత్తులకి అందరికీ రాహు కారణం అవుతూ ఉంటాడు. పైపెచ్చు రాహు దశమ స్థానంలో స్వక్షేత్రంలో ఉండడం వల్ల మీకు చాలా వరకు మోడర్న్గా కొత్తగా ఉన్నటువంటి వృత్తులు చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంటుంది. ఆ ప్రయత్నం చేయడం వల్ల మీకు కంపల్సరిగా అటు ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి, ఉద్యోగంలో అభివృద్ధి కనబడుతుంది. ఆ కారణం వల్ల మీరు ఈ సమయంలో 100% కొత్త ఉద్యోగ ప్రయత్నం చేయడం వల్ల సక్సెస్ అవ్వడం జరుగుతుంది. దానికి ప్లేస్ మారడానికి కూడా వ్యయాధిపతిగా ఉన్నటువంటి కుజుడు చతుర్థ స్థానంలో కేతువుతో సంచరించడం వల్ల ఈ సమయంలో మీరు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్రాంతానికి, ఒక గృహం నుంచి వేరే గృహానికి మారడానికి అవకాశం కలుగుతూ ఉంది. అలాగే కొంతమందికి ఏంటంటే పాతగా మీకు ఉన్నటువంటి స్థిరాస్తి అమ్మివేసి కొత్తగా వేరే చోట స్థిరాస్తి కొనడానికి, ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి స్థిరాస్తి మీరు స్వాధీనం చేసుకోవడానికి, లేదంటే మీ గృహం అలాంటి ఏమైనా రిపేర్ చేసుకోవడానికి ఎక్కువగా భూమికి సంబంధించిన లావాదేవీల్లో చాలా వరకు సక్సెస్ రావడం జరుగుతుంది. అలాగే కొంతవరకు స్థలం మార్చడానికి అటు విద్యార్థులు హాస్టల్లో ఉండి చదువుకోవచ్చు, ఉద్యోగస్తులైతే కొంతకాలం పాటు వేరే ప్రాంతంలో ఉద్యోగం చేయడానికి అనుకూలంగా ఉంది. మరి ఈ రాశివారు ఈ వారం ప్రత్యేకంగా చేయవలసిన రెమెడీ ఏంటంటే, లాభస్థానంలో శని భగవానుడు మీకు తొందరగా అనుగ్రహించాలంటే హనుమంతుడిని ఎక్కువగా పూజించుకోవాల్సి ఉంటుంది. మీరు వీలైతే ప్రతి శనివారం హనుమాన్ ఆలయ దర్శించడం చేసుకోవడం, హనుమాన్ ఆలయంలో ఒక 5 అరటిపళ్ళు స్వామికి ఇచ్చి ఒక 19 ప్రదక్షిణలు చేయడం వల్ల లాభస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ అనుగ్రహంతో వృత్తిలో అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ వారంలోనే 23వ తారీఖున మాస శివరాత్రి రావడం జరిగింది. ఈ మాస శివరాత్రి రోజు శివుడికి ప్రదోష సమయంలో అభిషేకం చేయడం వల్ల నెల మొత్తం అభిషేకం చేసే ఫలితం అన్నది జాతకులు పొందడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఎవరైతే ఈ జ్యోతిష శాస్త్రాన్ని నమ్ముతారో, దాన్ని పాటిస్తూ ఉంటారో వారు కంపల్సరిగా నెలకొక్క రోజు వచ్చే ఈ మాస శివరాత్రి రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకొని విభూది ధరించడం వల్ల సకల ఇబ్బందులు బాధలు తొలగి జాతకుడు ఆరోగ్యవంతుడు అవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా అదొకటి ఈ వారం పాటించండి. ఎవరైతే విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, రుణదాతల నుంచి విపరీతమైనటువంటి ఒత్తిడి వస్తుంది అనుకున్న వాళ్ళు ఒక 5 గోమతి చక్రాలు తీసుకోండి. పూజా స్టోర్లో దొరుకుతాయి. ఈ 5 గోమతి చక్రాల్ని ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకొని, ఒక అంటే కచ్చిఫ్ సైజు కూడా అక్కర్లేదు, చిన్న సైజు ఎరుపు రంగు క్లాత్లో ఈ 5 గోమతి చక్రాలు ఉంచి అందులో ఒక కర్పూరం బిళ్ళ కానీ కొద్దిగా ముద్ద కర్పూరం కానీ ఉంచి ఒక ప్యాకెట్ లాగా దాన్ని తయారు చేసుకొని ఎరుపు రంగు దారంతో ఒక పొట్లంలాగా దాన్ని తయారు చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఇది ఏం చేస్తారంటే ఈ అమావాస్య వెళ్ళిన మన్నాడు మీకు ఎప్పుడైతే మనకి కొత్త నెల ప్రారంభమవుతుందో ఆ రోజు మీ పాకెట్లో మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని దగ్గర పెట్టుకోండి. ఇది పౌర్ణమి దాకా ఒక 15 రోజులు మీ జేబులో పెట్టుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని తీసుకెళ్ళండి, నియమాలు ఏం అక్కర్లేదు. పౌర్ణమి లోపు మీకు ఏదో ఒక శుభం అదృష్టం కలుగుతూ ఉంటుంది. మరి ఆ పౌర్ణమి రోజు ఈ గోమతి చక్రాలతో కూడుకున్నటువంటి పొట్లాన్ని ఏదైనా పారే నదిలో వదిలివేసి మళ్ళా కొత్తది తీసుకుంటే మళ్ళా మీకు దాని ప్రభావం ప్రారంభమవుతుంటుంది అన్నమాట. ఏదైనా పని అమావాస్య రోజు ప్రారంభించినప్పుడు ఆ రోజు నుంచి చంద్రుడు వృద్ధి చెందుతూ ఉంటాడు. అందుకని ఎక్కువగా ఈ తమిళనాడు వాళ్ళు అమావాస్య రోజు పని ప్రారంభించడానికి కారణం ఏంటంటే ఆ రోజు నుంచి చంద్రుడు నెమ్మది నెమ్మదిగా పాడ్యమి విధియ తదియ వృద్ధి చెందుతూ పౌర్ణమి నాటికి ఫుల్గా ఉంటాడు. అందుకని మీ పనులు కూడా అలాగే పూర్తిగా అవుతాయని ఇది ఈ విధంగా ఈ గోమతి చక్రాలు కూడా చంద్రుని స్వరూపం కాబట్టి ప్రయత్నం చేసి చూడండి నమ్మకంతో, ఫలితం మాత్రం ఎక్సలెంట్, 100% సక్సెస్ వస్తుంది. స్వస్తి.